నిజాయితీకి నిబద్ధతకు నిలువుటద్దంగా కార్మికుల ముందు నిలబడ్డం మూలంగా ఏఐటీయూసీ ఎనభై రెండు సంవత్సరాలుగా కార్మికుల మన్నన పొందుతూ వస్తుందని ఏఐటీయూసీ మాజీ అధ్యక్షులు వై గట్టయ్య అన్నారు. సింగరేణి వ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా గెలుపొందడంపై హర్షిస్తూ ఏఐటీయూసీకి ఆయువు పట్టుగా నిలిచి ఇటీవల అనారోగ్యానికి గురై యూనియన్ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్న సంఘం మాజీ అధ్యక్షులు వై గట్టయ్యను నేటి తరం నాయకులు గోదావరిఖని భాస్కరరావు భవన్లో శుక్రవారం సాయంత్రం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గట్టయ్య మాట్లాడుతూ నిజానికి సన్మానానికి అర్హుడని అన్నారు. తాను ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని సింగరేణి యాజమాన్యం, ముఖ్యమంత్రులు తనని ఎన్ని విధాలుగా ప్రలోభ పెట్టినా ఎర్రజెండా వదలకుండా నిలబడ్డానని తెలిపారు. ఏఐటీయూసీకి యువతరం వచ్చిందని, వారికి యూనియన్లో మంచి ప్రాధాన్యత కల్పిస్తూ వారిని ప్రోత్సహించాలని సూచించారు. ఏఐటీయూసీ యూనియన్ అంటేనే నిజాయితీకి మారుపేరుగా నిలవడం మూలంగానే నేడు కార్మికులు నమ్మి గుర్తింపు సంఘంగా నిలబెట్టారని అన్నారు. నేటితరం నాయకులు కూడా అంతే నిబద్ధతతో పనిచేస్తూ కార్మికుల సమస్యలపై పోరాడాలని సూచించారు.
నేను చేసింది కొద్దిగా, కానీ వాళ్ళ మన నాయకులు, తర్వాత మన కార్యకర్తలు వీళ్ళందరూ కూడా చెప్పింది అది చాలా పెద్దగా చెప్పారు. కానీ ఏది నేను ఒకటే నాకు చెప్పింది ఏంటంటే, ఆర్జీ వన్ ఏరియా వల్లని వాళ్ళ గుర్తింపు సంఘంగా మన యూనియన్ గెలవడం జరిగింది. ఈ గెలిచిన సందర్భంగా మన వాళ్ళందరూ నాకు సన్మానం చేశారు, మాట్లాడారు. కానీ నేను ఒక విషయాన్ని మాత్రం అది చెప్పక తప్పదు. అదేమిటంటే, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్లో అరవై ఐదులో టైపిస్ట్గా నేను చేరడం జరిగింది. టైపిస్ట్గా ఉన్న అన్ని పనులు చేశాను. కింది స్థాయి పనులు ప్యూన్గా చేశాను, తర్వాత స్వీపర్గా చేశాము. మా టేబుళ్ళు మేమే ఊడ్చుకొని కూర్చొని ఆ రకంగా చేయడం జరిగింది. ఈ అరవై సంవత్సరాలు అందరి కృషి, అందరి యొక్క సహకారంతో నేను చేయడం అనేటువంటి జరిగింది. కానీ నాకు జరిగినటువంటి సన్మానం అయితే చాలా పెద్ద ఎత్తున మన వాళ్ళు చేయడం జరిగింది. దీనికి వాస్తవం చెప్పాలంటే దీనికి నేను అర్హుణ్ణి కాదు. ఎందుకంటే ఎందుకంటే దీనికి కష్టపడ్డోళ్ళు మన యూనియన్ కోసం ఉన్నారు, మన నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. అందులో రాత్రి బావులు కూడా ప్రచారం చేసి ఇన్ఛార్జ్ అయినాక వేరే బాధలకు కూడా ఓర్చినటువంటి పిట్ సెక్రటరీలు, నాయకులు, మన కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఉన్నారు.
కాబట్టి వాళ్ళందరికీ నేను మరొకసారి అందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచడం జరుగుతుంది. మన కార్మిక సోదరులకి, కార్యకర్తలకి ఒకటే చెప్పదలుచుకున్నాను. అదేమిటంటే మన యూనియన్ నీతి నిజాయితీతోని పనిచేసింది కాబట్టి ఇవాళ మనం మన విజయం మనం సాధించుకోవాలని అనుకున్నటువంటి దీన్ని సాధించుకున్నాం. అట్లాగే మన యూనియన్ని ఇదే పద్ధతుల్లో ముందుకు తీసుకుని పోవాలని మన నాయకత్వానికి, ముఖ్యంగా మన ముఖ్య నాయకులందరికీ కూడా నేను మనవి చేయడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఎన్ని కష్టాలు వచ్చినా నన్ను ఎంతమంది ఆఫర్ చేశారు. ఇంతకుముందు ఎల్లయ్య గారు చెప్పారు, నాకు మేనేజ్మెంట్ తరఫున వచ్చిన ఆఫర్లు, చంద్రబాబు నాయుడు ఆయన ఇచ్చినటువంటి ఆఫర్లు అన్నీ కూడా నేను కాదని ఏఐటీయూసీ విడిచిపెట్టి వెళ్ళ వెళ్ళను నేను. నాకు చెప్పారు మీరు రండి అని. నేను ఒకటే చెప్పాను అందరికీ కూడా. భూపాలపల్లిలో మీటింగ్ జరిగినప్పుడు కూడా చాలామంది వేరే పెద్ద నాయకులు వచ్చేసి నాతో చెప్పడం జరిగింది. ఏది ఏమైనా నేను మొట్టమొదటి సంఘం, అప్పటి నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్న సంఘం. నేను ఎన్ని మీరు ప్రలోభాలకు ఈ చేసినా నేను మాత్రం ఎర్ర జెండా వీడేది లేదు అని చెప్పేసి చెప్పడం అనేది.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు, ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, Old municipal office road, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.